అందరికీ నమస్కారం, దీపావళి శుభాకాంక్షలు.
Happy Diwali.
Happy Diwali. Yes, so Deepavali ఈసారి నిజంగా చాలా గ్రాండ్ గా ఉండబోతుంది, ఎందుకంటే Bison సినిమా మన ముందుకు రాబోతుంది. ఇంతకీ Bison సినిమా ఏంటి, ఎవరు ఉండబోతున్నారంటే మొదటగా ధ్రువ్ విక్రమ్ తెలుగులోను అలాగే తమిళ్లో తను ఆల్రెడీ ఇది నా ఫస్ట్ డెబ్యూ కింద ట్రీట్ చేయమని చెప్పి తను ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో మనకి మాత్రం క్లియర్లీ ఇది తన ఫస్ట్ సినిమా. ఇప్పటికే తనకి అమ్మాయిల హ్యూజ్ ఫ్యాన్ బేస్ ఉంది. అలాగే మన Anupama Parameswaran, మనందరి గుండెకాయ, ఎస్ మన ఫేవరెట్ అండ్ సూపర్ టాలెంటెడ్, తను కూడా మనతో పాటు ఈ సినిమాలో ఒక మంచి పాత్రను పోషిస్తున్నారు. అది ఏంటి అనేది ఇంకా తెలియలేదు. అలాగే రజీషా విజయన్ కూడా జాయిన్ అవుతుంది. కర్ణన్ లాంటి సినిమాలన్నింటిని కూడా చేసి మాకు పరిచయం. అలాగే రామారావు ఆన్ డ్యూటీ లాంటి సినిమాలు మీరు చేశారు. అలాగే ఈ సినిమాని మనకి తెలుగులో జగదాంబ ఫిల్మ్స్ వారు అందిస్తున్నారు. బాలాజీ గారు ప్రొడ్యూస్ చేస్తున్నారు తెలుగులో మనకి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Happy Diwali.
Happy Diwali.
Happy Diwali అందరికి, మన టీం కూడా, ధ్రువ్ గారికి, అనుపమ గారికి, మీకు కూడా, మీకు కూడా.
Yeah, thank you so much. And Dhruv, మేమందరం కూడా చాలా సూపర్ డూపర్ ఎక్సైటెడ్ ఉన్నాం. మిమ్మల్ని చూడడం కూడా చాలా happy as a fan girl. అందరం కూడా చాలా మంది huge fan base you have. So what are your expectations? So it's your first film in Telugu.
My first release in Telugu. I wish I could have dubbed for this film, but unfortunately I didn't have time. And it's extremely exciting. Thank you so much, sir, for distributing and having faith in our product.
Thank you. Welcome, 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 always welcome. Yes.
And yeah, it's very overwhelming, very exciting, and very grateful.
Yes, so మేము already we have seen your work, Mahaan కానీ వీటన్నిటిలో కూడా చూసాము. అండ్ అఫ్ కోర్స్ దాంట్లో క్యామియో పాత్రలు కానీ we also treating. So మేము కూడా బిగ్ బిగ్ స్క్రీన్ లో to see you like that complete film throughout the film, 3 hours కూర్చొని watching you on screen. So how excited are you? ఏమనిపిస్తుంది మీకు before the release?
I mentioned in a lot of Tamil interviews that I'm not able to <clears throat> understand that this is a movie and we're doing promotions for it, because we treated it like a life when we shot it and when I prepared for it.
Okay. Okay.
So that's because I trained like a kabaddi player for this film. I didn't act as a kabaddi player. I became a kabaddi player and I had to act a little bit for the movie.
అది నిజం అండి, that's very true. నేను ఒకరోజు ఇదే క్వశ్చన్ అడిగానండి. సో ఏదో ఇంటర్వ్యూ కోసం ఎవరో వచ్చి అక్కడ లొకేషన్లో కూర్చుని ఈయనతో మాట్లాడుతుంటే ఆ ఎక్స్పీరియన్స్ గురించి how was the interview అని అడిగితే, సేయింగ్ నేను యాక్చువల్లీ ఒక యాక్టర్ అన్న విషయం నేను మర్చిపోయాను. సడన్ గా లైట్స్, చైర్ ఇవన్నీ చూసాక నాకు ఒకలా అనిపించింది, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అని చెప్పారు.
ప్లేయర్ లానే ఫీల్ అయ్యారు.
అవును, అండ్ యాక్చువల్లీ ఈయన చెప్పినట్టు they were not acting like దానిలో కొరియోగ్రాఫ్ చేసి అలా డూప్ షాట్స్ పెట్టుకుని బెడ్ పెట్టుకుని అలాంటి సెటప్పే కాదు అక్కడ. సో నేను ఏ సెట్కి వెళ్ళినా సరే ఫస్ట్ అందరూ అడిగే విషయం అది, లైక్ Bison ఎప్పుడు రిలీజ్ అవబోతుంది, ఆ షూట్ ఎలా జరుగుతుంది అన్నది. అండ్ అది ఖచ్చితంగా మనం అందరూ చూడాల్సిన ఒక షూటింగ్ అన్నమాట. సో ఒక actor, I think your last release was 5 years back,
My last theatrical release, Aditya Varma, was 6 years.
6 years back. అట్లా ఒక actor is like a very young actor, ఇన్ని ఇయర్స్ ఒకే సినిమా కోసం పనిచేయడం, and 1.5 years, how many years, like 1.5 years.
Yeah, 1.5 to 2 years preparing.
అవును, అట్లా ప్రిపేర్ చేసుకుని కబడ్డీ గ్రౌండ్లోనే అక్కడ వాళ్ళ ఊరికి వెళ్ళి వాళ్ళతోనే ఉండి అలా అసలు చేయడం అన్నది మనకి అసలు నేనైతే నేను ఆలోచించలేను అలాంటి ఒక లైఫ్ ఎక్స్పీరియన్స్.
ఏ లేదు, మీరు అన్ని చేస్తారు.
లేదండి నిజంగా అంటే, and like it's like it is like ఒక సినిమా షూటింగ్ లా ఉండదు అక్కడ ఆ experience. It's like you going to ఇప్పుడు
ఎవరో కబడ్డీ ప్లేయర్స్ ఆడుకుంటూ ప్రాక్టీస్ చేస్తే ఎలా
I know. There are times where we make fun of him. What are you going to do? You are actually going for Asian Games or what? Like ఒక షాట్ కి ముందు లైక్ గేమ్ గురించి వరీడ్ అవుతారు.
okay.
It's like not about the shot అట్లా కాకుండా ఆ game గెలవాలి అట్లాంటి ఒక ఫీలింగ్కి వెళ్ళిపోతారు.
Cinema shot ఎలా వస్తుంది అనేది కాకుండా it's not about
And definitely it's something, it was a magic to watch both Dhruv and Mari sir. Mari sir equally like ఏమైనా షాట్ చేయాలంటే they have a chemistry, and how Mari sir tells him, explains him the scene, and how he does that is a magic to watch. And viewers ga nenu, Rajisha, both of us were standing there and watching all of these things, chilling. So it felt nice.
మేము కూడా టీంలో విన్నాము, చాలా కష్టపడిండారని. 2 years fair బోట్ల అక్కడ ఆ జనాలతో వాళ్ళు మింగల్ అయ్యి కంప్లీట్గా చెప్పలేమీ లేకుండా 24 hours, 18 hours 24 hours అక్కడ కబడ్డీ ట్రైనింగ్ ప్రాక్టీస్ ఆడిండారు, సైకిల్ ప్రాక్టీస్ చేసిండారు.
చెప్పులు ఏవి లేకుండా.
ఆ జనాలతో మింగలాయి వాళ్ళ లైఫ్ స్టైల్ ఏమో ఆ లైఫ్ స్టైల్లో పొందుకొని వాళ్ళు పని చేసినారు. చాలా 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 కష్టపడిండారు అనేది చాలా గొప్పతనం. అది అందరూ కూడా టీంలో చెప్పినారు. Hats off you sir. Okay, Dhruv గారికి అది మమ్మల్ని చెప్పాలా, ఎలా అంటే వాళ్ళ తండ్రిలో ఏముందో వాళ్ళు వచ్చింది అనేది ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు స్క్రీన్ మీద అందరూ చూడపోతున్నారు. ఎలా అంటే ఇప్పుడు ఈ దీపావళికి ఇది నిజంగా ఇది ఒక పండగ, మంచి సినిమా, 100% మంచి హిట్ అవుతుంది. మా తెలుగు ప్రేక్షకులకు సూపర్ హిట్ అవుతుంది. ఇది ఒక డైరెక్ట్ సినిమా లాగే.
Yeah,
ఇక నెక్స్ట్ ధ్రువ్ అక్కడ డైరెక్ట్ హీరో అయిపోతున్నారు.
and he'll speak in Telugu also.
అయ్యా అయ్యా అయ్యా.
Yes. I think definitely you would have dubbed in Telugu if we had time. I also wanted to dub, so but it was like cut to cut.
మీరు చేయలేదా తెలుగులో?
అది చేయాలని ఉండింది కానీ టైం కొంచెం రెస్ట్రిక్టెడ్ ఉంది కాబట్టి చేయలేకపోయాను.
అనుపమ, రీసెంట్ గా మా తెలుగులో మేము చూస్తూ వచ్చాము భరత కానీ వీటన్ని వర్సెస్ సినిమాలు. ఇక్కడ కూడా చూస్తుంటే అంటే జనరల్లీ తమిళ నుంచి మలయాళం నుంచి సినిమాలు వస్తున్నాయంటే చాలా రాగా రస్టిక్ గా నీట్ గా వస్తాయి. మీరు అన్నారు కదా తను కంప్లీట్ ఎఫర్ట్స్ పెట్టారు అని, మీరు కూడా మీ ప్రాణాన్ని పెట్టే ప్రతి సినిమా చేశారు కాబట్టి ఈ రోజు తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో ఒక మంచి స్థానం మీకు అంటూ ఉంది.
మరి ఈ సినిమాలో మీ పాత్ర గురించి కొంచెం, మీ క్యారెక్టరైజేషన్ ఏంటి, ఎలా ఉంటుంది?
But it's a kabaddi based film, and all of us have like very special characters to play, and it's mostly about Bison.
Okay, so పోనీ మీకు ఈ పాత్రలో నచ్చింది ఏంటి?
నా యాక్చువల్లీ నేను మామూలుగా నేను ఒక ఫిల్మ్ చూస్ చేసినప్పుడు నేను స్టోరీ నచ్చి చూస్ చేస్తాను, లేకపోతే క్యారెక్టర్ నచ్చి చూస్ చేస్తాను. బట్ ఇది I chose this because of the director. Like నాకు మారి సార్ అంటే చాలా చాలా ఇష్టం ఎప్పటి నుంచో. Like as is a very good director. ఒక చాలా, ఇప్పుడు మీరు చెప్పారు కదా, రా రూటెడ్ ఒక ఎఫెక్ట్ ఉంటుంది అని. అది అట్లాంటి మనకి ఒక సినిమా చూసినప్పుడు మనకి ఆ మట్టి వాసన వస్తుంది, అది వస్తుంది.
మంచి మెసేజ్ రావాలి.
లైక్ వర్షం పడినప్పుడు మనకి అది ఫీల్ అవుతుంది. సో అట్లాంటి సినిమాలు తీస్తారు ఆయన. సో అట్లాంటి ఒక డైరెక్టర్తో నాకు ఇప్పుడు దాకా వర్క్ చేయడానికి అవకాశం రాలేదు. సో అలా ఉండింది ఎప్పటి నుంచో. కానీ నేను చాలా సర్ప్రైజ్డ్ అయ్యాను. లైక్ దీనికి ముందు పరియేరుం పెరుమాల్లో ఆయన పిలిచినప్పుడు నాకు డేట్స్ లేవు, నేను ఇక్కడే పనిచేస్తున్నాను అప్పుడు. సో దానికి నేను చాలా సాడ్ అయ్యాను. కానీ ఫైనలీ when he called, అది నాకు తెలిసి ఆల్ యాక్టర్స్కి అలాంటి ఒక సినిమా ఎక్స్పీరియన్స్ అన్నది ఉండాలి is what I feel. And Rajisha has worked
Actor also you learn a lot from this kind of.
Yes, as an actor you have to transform yourself completely. మనం చాలా అన్లర్న్ చేసుకోవాలి. And I feel very happy that I'm a part of it, and I'm really glad that I could be like a part of it with these people. Like it's beautiful.
It's a beautiful casting. అందరూ కలిసి మంచి.
అంటే చాలా ప్యాషన్ లేకపోతే ఇలాంటి ఒక సినిమా అయినా తీయలేరు, మేము కూడా చేయలేము. So this is pure passion what comes from Mari sir. What Dhruv has done is pure passion, and what Rajisha, it's her second film with Mari sir again. So అది I don't know ఇంకా నాకు అలాంటి ఒక అవకాశం దొరుకుతుందా ఇంకా అని నాకు తెలియదు, but lucky.
So as she mention, మీరు ఆల్రెడీ డైరెక్టర్ తో వర్క్ చేశారు, ప్రీవియస్లీ వర్క్ విత్ కర్ణన్ సినిమాలో. యా, సో ఏంటి ఈ సినిమాలో క్యారెక్టరైజేషన్ ఏంటి, మీరైనా కొంచెం చెప్పండి మీ దాని.
Character, I can't really talk much about. And చాలా beautiful film.
Okay, చాలా మంచి.
It's see, no, what I'm trying to find is that it's a film that's going to transcend boundaries. Na? Okay, there will be films that will work in that particular language, right? Malayalam, அந்த மலையாளம்ல மட்டும் கேரளா ஆடியன்ஸ்க்கு மட்டும் ஒர்க் ஆகிற படம், தமிழ்னா தமிழ் ஆடியன்ஸ் மட்டும்.
ఏ తమిళ్ తమిళ్ Tamil பேசுறேன்.
Oh, it's coming. I'm sorry. I've done so many promotions today in Tamil.
but మాకు అర్థమవుతుంది. Yes.
Okay. But Telugu films, you'll think, no, there are films which work for this particular.
So you're saying that the subject is universal, right? Yeah.
Yes, exactly my point. Because not just because it's a sports film.
Well, we all play Kabaddi. That's not the reason. Or we all, no, in the sense the school, we all know about Kabaddi.
Okay,
All Indians know about the game called Kabaddi. But it's not just because it's Kabaddi film. It's also because of the socio-political angle and the message the film is trying to give, and music, everything is something that's going to work universally.
Okay.
So, and I'm very grateful to Sir, Val Sir, and Jagadambe Films that you're releasing it, our film, so soon.
Thank you, thank you, thank you, thank you.
You also, yeah, trusting the film so much, it
trusting the film so much and waiting.
Yes yes yes, thank you, thank you, thank you, thank you అందరికీ కూడా
means a lot to us, sir.
Thanks.
thank you.
I would like to mention something. Both Rajisha and Anupama, I mean, they talk in places about my effort, but they both, Rajisha also, she did a lot of workshops to get into the character. And she put a lot of effort. She's extremely hardworking, dedicated to the point where she gets emotional if she doesn't get a scene right. So that's how much she loves it. And being a Malayali, she made a very honest attempt to speak in Tamil and be true to this character. Her characters come out very well. Very important. She's somebody who is a very established actor in Telugu cinema.
Yeah.
She is an established actor in Malayalam as well. But coming into Tamil, you would think that somebody who's worked as much as her, and she had already finished Pardha when she started shooting Bison. But in this film, it's like each time she forgets all the movies she's done and she treats it like her first movie.
First.
And she puts in a lot of effort. She's extremely versatile. And it was very inspiring to work with an actor like her as well.
Thank you, Dhruv. Thank you so much.
Thank you.
So thank you, sir, for believing in all of us and giving us.
Welcome, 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 always.
Yes, this is not just my preparation. It's all of their efforts that have made Bison.
Yes,
As well, there is Pasupati sir, I don't know. There is Lal
So very important.
<laughs> Lal sir, Pasupathi sir,
sir. And most importantly, the person we believed in and did so much effort for, which is our director.
director Mari sir.
And Mari గారి సినిమాల్లో కూడా ప్రతి క్యారెక్టర్ కి దానికి కావాల్సిన, ఆ సినిమాలో ఖచ్చితంగా ఈ క్యారెక్టర్ ఉండాల్సిందే అన్నంతగా ఆ పాత్రకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది ఉంటుంది. సో అట్లా ఈ సినిమాలో అంటే ఎలా ఉంటుంది అంటే ఒక విలేజ్ లోకి వెళ్ళి ఒక డ్రామా చూస్తున్నట్టుగా ఉంటుందా, లేదా ఒక స్పోర్ట్స్ ప్లేయర్ స్ట్రగుల్ ఉంటుందా?
లైఫ్ చూసినట్టు ఉంటదండి, లైఫ్ ట్రూ లైఫ్ చూసినట్టు ఉంటది. అదే చెప్తున్నా నేను.
Correct.
అంటే మట్టి చూసినప్పుడు మట్టి వాసన రావాలి, అట్లా ఉండబోతుంది అని. అంటే నేను పూర్తిగా ఇంకా సినిమా చూడలేదు, మేమెవరు చూడలేదు. సో బట్ లైక్ డబ్బింగ్ చేసినప్పుడు కానీ షూట్ చేస్తున్నప్పుడు కానీ మనకి తెలియని మన లోపల ఇప్పుడు ఒక యాక్టర్ గా మనకి ఒక టెంప్లేట్ ఉంటది. ఆ టెంప్లేట్ ని మొత్తం బ్రేక్ చేసి ఒక వేరే వర్షన్, మనకి తెలియని ఒక వర్షన్, అది చాలా సటిల్ ఉంటది కానీ యా సటిల్ కానీ చాలా సటిల్ చేంజెసే కానీ ఆయన అది చాలా మ్యాజికల్ గా బయటికి తీస్తారు ఒక యాక్టర్ నుంచి.
బిఫోర్ మీరు ఎప్పుడు చేయని విధంగా.
అట్లాగే ఊరిని క్యాప్చర్ చేసే విధం. ఇప్పుడు మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్తాను. ఇప్పుడు మామూలుగా మనకి సినిమాలు లైక్ ఒక ఊరు అంటే చాలా జూనియర్ ఆర్టిస్ట్ వస్తారు, వాళ్ళు సెట్ చేస్తారు, అదంతా ఉంటుంది కదా. ఈ సినిమాలో యాక్ట్ చేసిన అందరూ మారి సార్ ఊర్లో ఉన్న వాళ్ళు.
ఆయన బిగినింగ్ నుంచి ఒక్కొక్క సినిమాలో వాళ్ళు నాకు తెలిసి కర్ణన్లో కూడా వాళ్ళే యాక్ట్ చేశారు. సో ఆయన ఊరు తిరునెల్వేలి.
మేము యాక్చువల్లీ మీరు అన్నట్లుగా కర్ణన్ చూసినప్పుడు అదే అనుకున్నా, మిగతా వాళ్ళంటే ఏంటి ఇంత న్యాచురల్ గా ఉంది ఇంత అంటే.
All.